అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Madhulatha. Welcome back to my channel Latha రియాలిటీకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి మన దివ్యాంగులందరి గురించి ఒక మంచి టాపిక్ తీసుకొచ్చానండి. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, మీకు వివరంగా అర్థమవుతుంది. ఇటు ఆంధ్రాలో కానీ అటు తెలంగాణలో కానీ మన దివ్యాంగుల గురించి ఒక మంచి వీడియో చేస్తున్నానండి, కంటెంట్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. మన divyangulu శారీరక divyangulu అనమాట. బ్లైండ్, ఇయరింగ్ అది కాదు, దానికి సంబంధించిన వీడియో కాదు. శారీరక వికలాంగులు, చెయ్యి కావచ్చు, కాలు కావచ్చు, లెఫ్ట్ హ్యాండ్, రైట్ హ్యాండ్, ఎటువంటి మన శరీరంలో అవయవాలు, పోలియో కావచ్చు, ఎటువంటి అవయవాలు ఇది ఉన్నా కానీ కారు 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 నడిపే కొంతమంది నన్ను అప్రోచ్ అయ్యారు. మేడం, మేము కారు తీసుకోవాలనుకుంటున్నాం, మీరు ఒక వీడియో చేసినారు ఇదివరకు, దానికి సంబంధించింది ఇంకొంచెం వివరంగా మాకు తెలియపరుస్తారా అని. ఓకేనండి. కారు, కొత్త కారు కొనుక్కోవాలన్నా, మన దగ్గర ఆల్రెడీ పాత కారు ఉన్నా, త్రీ వీలర్ కొత్తదైనా పాతదైనా, ఆటో, ఎటువంటి వాహనము మన divyangulu ఉపయోగిస్తున్నా దీనన్నిటికీ మాడిఫై చేసే కంపెనీ ఒకటి ఉందండి. ఆ కంపెనీ ఇటు స్టేట్ గవర్నమెంట్ అటు సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఉంది, ట్రస్టెడ్. ఓకేనా ఫ్రెండ్స్? నేను వాళ్ళతో మాట్లాడడం మాట్లాడడం జరిగింది. నా మాటలు సరిగ్గా అర్థమవుతున్నాయా? నేను వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడా. సార్, మా దివ్యాంగులము కారు కొత్తది తీసుకోవాలనుకున్నా, లేకపోతే పాతది ఉన్నా కానీ, త్రీ వీలర్ కానీ ఆటో కానీ ఎటువంటి వాహనాలు ఉన్నా కానీ మీరు మాడిఫై చేసి ఇవ్వగలుగుతారా అని అడగడం జరిగింది. తప్పకుండా చేస్తామమ్మా, మేము కొన్ని సంవత్సరాల నుంచి మాకు స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవల్ ఉంది, సర్టిఫికెట్లు ఉన్నాయి. మేము దివ్యాంగులకి ఎటువంటి వాహనాన్నైనా మీ శరీర అవయవాలకు అనుగుణంగా వాటిని మాడిఫై చేసి ఇవ్వగలుగుతాము అని చెప్పడం జరిగింది. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా తీసుకున్నాను, వాళ్ళ అడ్రస్ కూడా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చాలా మంచి విషయం కదా. మనం తీసుకునే కారే కాకుండా కార్ తీసుకున్నప్పుడు జిఎస్టి, కన్సెషను, ఇన్వాలిడ్ లైసెన్స్ గురించి నేను వాళ్ళని అన్ని అడగడం జరిగింది. ఎందుకంటే మీకు చెప్పాలి కదా, తెలియాలి కదా. ఇన్వాలిడ్ లైసెన్సు, మళ్ళీ ఆర్సీ, ఇప్పుడు ఏదైతే మాడిఫై చేసి ఉంటారో దానికి సంబంధించిన సర్టిఫికెట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నిటిని వాళ్లే చూసుకుంటారంట. మేమే చూసుకుంటాము, మేమే దగ్గరుండి అన్నీ చూసుకుంటాం. డ్రైవింగ్ డ్రైవింగ్ రాదండి కొంతమందికి, కార్ తీసుకోగానే డ్రైవింగ్ రాదు కదా, అది కూడా వాళ్ళే డ్రైవింగ్ చేసేది కూడా నేర్పిస్తారంట. ఇది మంచి విషయమే కదా ఫ్రెండ్స్, చాలా మంచి విషయం. మన దగ్గర ఉన్న ఎటువంటి డౌట్లైనా కానీ వాళ్ళతో మీరు డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఇది ఇటు ఆంధ్ర అటు తెలంగాణ తెలంగాణ అంటే తెలంగాణ మొత్తంలో ఎక్కడైనా కానీ ఏ ఊరు నుంచి అయినా వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. ఈ కంపెనీ డెక్కన్ మోటార్స్. ఇది నాంపల్లి మెట్రో స్టేషన్ కింద pillar number one two seven zero ఇక్కడ ఉందండి. మనకి మాడిఫై చేసే కంపెనీ గ్యారేజ్. కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ నాన్న కాలం నుంచి వీళ్ళు ట్రస్టెడ్గా మన దివ్యాంగులకు మాడిఫై చేసి వాహనాల్ని అందిస్తున్నారు. మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వాలంటే ఉదయము పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంకాలం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు సోమవారం నుంచి శనివారం దాకా అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఆదివారం లీవ్, ఆదివారం వెళ్ళి ఇబ్బంది పడద్దండి. ఓకేనా? ఈ టైమింగ్స్లో వెళ్ళండి. నేను ఫోన్ నెంబర్ చెప్తాను. ఆ ఫోన్ నెంబర్లో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా వాళ్ళు క్లారిఫై చేస్తారు. నిదానంగా నిబ్బరంగా మీకు అన్ని విషయాలు తెలియజేస్తారు. మీ డౌట్లు ప్రతి డౌట్కి వాళ్ళు క్లారిఫై ఇస్తారు. మరి నేను ఫోన్ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. ఓకేనా friends? Nine eight four nine five zero four zero five four. ఓకేనా? ఈ నెంబరు ఇంకొకసారి nine eight four nine five zero four zero five four. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఆ సార్ వాళ్ళకి మీరు ఫోన్ చేసి మాట్లాడండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి సబ్సిడీ ఎంత వస్తుంది, జిఎస్టి, కన్సెషను, లైసెన్సు, వీటన్నిటి గురించి వాళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకేనా? మనం కార్ తీసుకోవాలంటే ఏ కారు, హ్యాండిక్యాప్ వాళ్ళు ఏ కార్ అంటే ఆ కార్ తీసుకుంటే సబ్సిడీలు అవన్నీ రావండి. దానికి మెజర్మెంట్స్ అవన్నీ ఉంటాయి. వీళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Deccan Motors, Nampally metro station కింద pillar number one two seven zero. ఓకేనా ఫ్రెండ్స్? మీరు తప్పకుండా ఆ సారోళ్ళని కలిసి మీరు మీ వివరాలన్నీ వాళ్ళకి చెప్పి డౌట్లు క్లారిఫై చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలామంది కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది, నోటిఫికేషన్ వస్తాయి. మన దివ్యాంగులకు సంబంధించిన వీడియోస్ కదండి నేను చేస్తున్నాను. కాబట్టి మరింత మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. మీ మధులత. Thanks for watching అండి.